ఈరోజు నేను పెంచే గార్డెన్లో కాకుండా మా పెరట్లోకి వెళ్తున్నాను అనమాట. పెరట్ అంటే నేను సైడు కుండీలల్లో కాకుండా కింద పెంచుతున్న మొక్కలు అనమాట ఇవి. అక్కడైతే నేను కొంచెం పెద్ద చెట్లే వేసుకుంటాను అనమాట. ఎందుకంటే అటు పశువులు అవన్నీ వస్తూ ఉంటాయి, కోళ్ళు అవన్నీ. ఆకుకూరలు కానీ ఏమన్నా కూరగాయ మొక్కలు కానీ అలాంటివి కానీ వేసాను అనుకో, అటు సైడు కోళ్ళు కానీ అన్నీ తినేస్తూ ఉంటాయి. అందుకని నేను ఇంకా అటు సైడ్ ఏమన్నా పెద్ద మొక్కలు, అరటి మొక్కలు, ఇలా సీతాఫలాలు, జామ మొక్కలు, ఏమన్నా మల్లె మొక్కలు కూడా కొంచెం పెద్దగా అవి అన్నీ అటు సైడ్ వేసుకుంటూ ఉంటాను అనమాట. కొరవన్నీ నేను లోపల గార్డెన్లో పెంచుకుంటూ ఉంటా కుండీలలో. ఈ సీతాఫలంలో అయితే కాయలు కోద్దామని ఈరోజు నేను గార్డెన్లోకి వెళ్ళాను అనమాట. సీతాఫలాలు చూడండి చాలా బాగున్నాయి కాయలు అయితే మాత్రం. ఇవన్నీ కాయలన్నీ ఉడతలు తినేస్తున్నాయని చెప్పి ఈరోజు నేను కోద్దామని ఇలా వచ్చాను. వర్షానికైతే ఈ సీతాఫలాల చెట్టు పక్కనే వేస్తున్నాను నేను ఈ బంతి పూలైతే. వర్షానికైతే ఫస్ట్ ఒక వర్షానికి చిన్నగా ఎలాగో కోలుకొని పైకి లేసాయి. మళ్ళీ ఈ వర్షం వచ్చింది. మళ్ళీ ఈ వర్షానికి కూడా చూడండి బరువు ఎక్కువైపోయి చెట్లన్నీ పడిపోయాయి అనమాట. నేను అప్పటికి కర్రల సపోర్ట్తో కట్టినా కూడా ఉండలేదు. అంటే వర్షం డైలీ వస్తూ ఉంది, పూలు పూస్తూ ఉన్నాయి. ఆ పూలల్లోకి నీళ్ళు వెళ్ళిపోయి బరువుకి బంతి మొక్కలైతే అన్నీ పడిపోయాయి అన్నమాట. ఒక గోంగూర మొక్క ఉందని చెప్పాను కదా, అది కూడా వర్షానికి ఏం లేదు, మొత్తం పోయాయి. చాలా వరకు మాత్రం మొక్కలు వర్షానికి అయితే చాలా చనిపోయాయి నాయి. ఇంకా కొన్ని అయితే పాలకూర, చుక్కకూర మొక్కలు కూడా ఫుల్ పోయాయి. ఈ బంతి మొక్కలు ఇలా ఇలా ఉన్నాయన్నమాట. అలా పూలు పూసి అన్నీ పడిపోయాయి అన్నమాట. ఇంకా పడిపోయినా పర్లేదు అని చెప్పి అలాగనే వదిలేసాను. ఈ ఎర్ర బంతి పువ్వు మొక్క అయితే చాలా బాగా పూలు పూసింది. కానీ పూలన్నీ చూడండి ఎలా వాడు పడిపోయాయి అనమాట. వర్షానికి నీరు ఎక్కువైపోయింది పూలల్లోకి వెళ్ళిపోవటం, అందుకని అలా వాలిపోయాయి అనమాట. ఇంకా సీతాఫలాలు కోసుకుందామని ఇలా వస్తే ఈ రెండు సీతాకోక చిలుకలు రెండు బాగా ఆడుకుంటూ ఉండేలాగా కొంచెం తీయాలనిపించి ఇలా తీసాను అనమాట. మామూలుగా ఎప్పుడైనా నేను గార్డెన్లోకి వెళ్తే మాత్రం ఇలా తూనీగలు కానీ ఈ సీతాకోక చిలుకలు కానీ బాగా కనిపిస్తూ ఉంటాయి. కానీ నేను వీడియో తీద్దామనే లోపు వెళ్ళిపోతుంటాయి. ఒక్కోసారి చిన్నగా ఎలాగోలా వీడియో తీసి ఎడిట్ చేసి షార్ట్ వీడియోలకి చాలా కొన్నిటల్లో పెట్టున్నాను నేను, చాలా వీడియోలలో పెట్టున్నాను. ఇలా తూనీగులు, ఈ సీతాకోక చిలుకలు అయితే మాత్రం చాలా బాగా వస్తాయి గార్డెన్లోకి. కానీ వీడియో తీద్దాం అనుకునే లోపే వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను చాలా ఎడంగా ఉండి తీస్తున్నాను. అప్పటికే రెండు ఒకే దగ్గర వాళ్ళు ఉన్నాయి, నన్ను చూసాయి, రెండు లేసాయి అనమాట. అవి అక్కడ తిరుగుతూనే ఉన్నాయి అనమాట. ఇంకా వాటిని అయితే అలా తీసేసి ఇంకా మళ్ళీ సీతాఫలం చెట్టు దగ్గరకు వచ్చేసాను. రెండు ఉన్నాయన్నమాట సీతాఫల చెట్లు. ఇందాక చూపించింది ఒకటి, ఇది ఇంకొక మొక్క అనమాట. ఇదేంటంటే ఇటు చివరగా ఉండుద్ది. మా గార్డెన్‌లోనే, అంటే మా దొడ్డిలో, అంతే మా దొడ్డేననమాట. పెరట అన్నాను కదా! అక్కడనమాట. చూడండి అసలు చెట్టుకు కాయలైతే చూడండి ఎంత బాగా కాసిందో. కానీ ఈ కాయలు తిందాము కోసుకొని అనే లోపే ఉడతలైతే అన్ని కాయల్ని తినేస్తూ ఉందనమాట. అందుకోసం అని చెప్పి కొంచెం పండగ ముందే తినేస్తున్నాయి కొంచెం దూరగా ఉండంగానే. అందుకని నేను కూడా కొంచెం అన్ని కాయలు అలాగనే తినేస్తూ ఉన్నాయి. ఇంక కొన్నైనా మనం తినాలి కదా అని చెప్పి కొంచెం పండక ముందే, ఇంకా ఇవి పండుతాయి అనుకున్నప్పుడే కోస్తున్నాననమాట. కోసి మన దగ్గర ఏదన్నా ఒక డబ్బాలో గాని, మూతుండే డబ్బాలో లేకపోతే భీము డ్రమ్ములలో గాని అలాగాని పెట్టుకుంటే తొందరగా మగ్గుతాయనమాట. ఇప్పుడైతే నేను ఒక కాయే కోస్తున్నాను. మొన్నైతే ఒక కాయ కోస్తున్నాను. ఇప్పుడు ఒక కాయ కోస్తున్నాను. ఈ కాయ కోద్దాం అనుకున్నాను. కానీ పండదేమో చాలా గట్టిగా ఉందని చెప్పి ఈ కాయకెళ్ళాను. చూడండి ఎలా ఉన్నదో, పైన కొంచెం అందకుండా ఉందనమాట. ఎలాగట కష్టపడి కొయ్యాలి ఇప్పుడు నేను. కాయ అయితే చాలా ఎడంగా ఉంది. అందుకని సెల్ ఫోన్‌కి అలా కనిపిస్తుంది. కానీ కాయ అయితే మాత్రం పండిపోయిద్ది. ఒక 2 డేస్ చాలండి. 2 డేస్ కల్లా కాయ బాగా పండుద్దనమాట. చూడండి ఎంత గట్టిగా ఉందో. ఉంచాననుకో ఇంకా ఉడతలు స్టార్ట్ చేసేస్తాయి. తినేస్తాయి అసలు నైట్‌కి నైట్‌కే. ఓ ఈ కాయ రేపు ఉదయం లేక పండుద్ది అని అనుకున్నాననుకో, అప్పటికి ఇంకా తినేసి ఉంటుద్దనమాట. తర్వాత రోజు లేచి చూసేలోపు ఇదిగో చూడండి ఈ కాయను కూడా ఇటు సైడు గిల్లుంది చూడండి. నేనైతే అనుకున్న ఇది పండుద్దని కోద్దాం అనుకున్నా. నేనైతే చూడలేదు. ఇప్పుడు కాయ కోసి చూస్తే గాని తెలియట్లేదు. చూడండి ఉడతలైతే ఎలా పెట్టున్నదో ఘాట్లు. ఇంక స్టార్ట్ చేసేద్ది కొంచెం పండంగానే. చూడండి ఇదైతే చూడండి అలా వైట్‌గా ఉన్నా కూడా బాగా వచ్చుద్ది కాయ, పండుద్ది. కానీ ఇది కొంచెం గట్టిగా ఉందని చెప్పి వదిలేసాననమాట. ఇదొక్క కాయే కోస్తున్నాను ఈ రోజుకి. నేను ఇంతకు ముందు మీకు ఈ చెరువు చూపించున్నాను కదా! ముందు తుఫానప్పుడు. చూడండి ఎలా ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడు ఈ తుఫానుకు కూడా ఇలాగనే వచ్చిందనమాట. కానీ నీళ్ళన్నీ కొంచెం తక్కువే. మొన్న తుఫాను మీద ఈ తుఫాను అయితే కొంచెం తక్కువే గానీ కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. చూడండి ఎలా ఉన్నదో, చెరువంతా ఫుల్ అయిపోయింది మాకైతే మాత్రం. చూడండి ఎలా ఉందో. ఇంకా అటు సైడు మాకు చెరువు ఉండుద్దనమాట. మా ఇల్లు ఇంకా మా పొలం అయి దాటిన తర్వాత అదనమాట అది. ఇంకా ఈ సీతాఫలాలు ఇలా కోసుకొని ఇంకెళ్ళిపోతున్నాననమాట. చూడండి నేను ఇంతకుముందు ఒక సీతాఫలం కోసున్నాను ఒక 2 డేస్ క్రితం. ఆ కాయ వచ్చి పక్కన ఉంది కదా! అదైతే నేను 2 డేస్ అవుతుంది ఈ కాయను కోసి. చూపిస్తా చూడండి ఆ కాయ అయితే ఎలా పండిందో. 2 డేస్ చాలండి. మనం ఎక్కడైనా పెట్టుకుంటే మాత్రం ఈజీగా పండిపోతాయి కాయలు. మనం తినేదానికి బావుంటాయనమాట. ఈ సీతాఫల కాయలైతే భలే టేస్ట్‌గా ఉంటాయి. ఈ టమోటా కాయలంటే రోజుకొక 2, లేకపోతే రోజు మార్చి రోజు ఒక 2, 1 అలా వస్తుంది. అందుకని ఈ టమోటా కాయలను కూడా ఇలా కోసాననమాట. ఈ సీతాఫలాలు ఇదిగో పండింది కదా! ఇది 2 డేస్ అవుతుంది నేను కోసి. ఈ కాయనైతే ఇలా చూపిస్తున్నా చూడండి. అసలు ఎంత బాగా పండిందో, ఎంత మెత్తగా ఉందో చూడండి. చాలా బాగా వచ్చింది. అందుకే నేను ముందుగా కోద్దాము అని చెప్పి కోసేసానన్నమాట. లేకపోతే ఉడతలైతే మొత్తం తినేస్తున్నాయి. ఉడతలు మొత్తం తింటున్నాయి. ఒక రెండైనా మనం తినాలి కదా అని చెప్పి ఇలా కోస్తున్నాను అంతే. నాకు తెలిసి నాకాడికే ఎక్కువ ఉడతలే తింటాయి మా గార్డెన్‌లో ఈ సీతాఫలాలు మాత్రం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.